విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదం చేస్తాయని పేర్కొన్నారు. విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకత పెంచేందుకు వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదం చేస్తాయని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల కార్యదర్శి త్రిశూల్ రెడ్డి అన్నారు. మైసమ్మగూడలోని నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో Ignite two thousand twenty five పేరుతో ఏర్పాటు చేసిన నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్ ఎక్స్పోను ఘనంగా నిర్వహించారు. ఈ సైన్స్ ప్రదర్శనలో దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై కళాశాలలు పాల్గొని ఆరు వందల యాభై ప్రాజెక్ట్స్ ను ప్రదర్శించాయి. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఎక్స్పోలో విద్యార్థులు ప్రదర్శించిన ప్రాజెక్ట్స్ అందరినీ ఆకట్టుకున్నాయి.
నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో Ignite two K twenty five program నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి గాను వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ కళాశాలల నుంచి ఆ, విద్యార్థులు మూడు వేల నుంచి నాలుగు వేల మంది విద్యార్థులు ఆరు వందల ప్రాజెక్ట్స్ తోటి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఈవెంట్ ఇక్కడ జరగడం తెలంగాణలోనే ఇది మొదటిసారి. ఇది ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్కి కారణం మా director Mohan sir, principal Lokanatham sir, dean, faculties, convener Ramu sir, అందరు ఫ్యాకల్టీ ప్రోత్సాహంతో ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం జరిగింది. And I wish all the students very successful and all the best. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.